AS9 టీవీకి స్వాగతం. APMS మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు బాకారం లావణ్య గారి ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో జరుగుతున్న చిన్న పిల్లలపై, మహిళలపై దాడులు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు పునరావృతం కాకుండా ఎమ్మెల్యేలు, మంత్రులు ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగా స్పందించాలి. అలాగే గురుకులాల్లో సరియైన వసతులు లేక పిల్లలు తింటున్న అన్నంలో కూడా పురుగులు వచ్చినా పట్టించుకొని పాపాన పోలేదు. పురుగులన్నం తిని ఎంతో మంది విద్యార్థులు రోగాల బారిన పడుతున్నారని, వాటిపై దృష్టి పెట్టి గురుకులాలను సందర్శించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని అన్నారు. అంబేద్కర్ పూలే మహాజన సంఘం మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షులు బాకారం లావణ్య ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో APMS రాష్ట్ర నాయకురాలు నస్రీన్, భవానీ, దివ్య, రవీణ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ పూలే మహాజన సంఘం మహిళా విభాగం రాష్ట్ర మహిళా కమిటీ నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వ పాలనలో రోడ్లు ఎన్ని చెప్పినా కూడా ప్రభుత్వానికి చెవికి ఇంపడట్లేదు. మహిళా రక్షణ విషయమై ఎన్నిసార్లు మేము చెప్పినా కూడా ప్రభుత్వం స్పందిస్తలేదు. అలాగే గురుకులాలలో కూడా అస్సలు బాగలేదని చెప్పేసి కూడా మేము ఎన్నో రకాలుగా చెప్తూనే ఉన్నాము. పాలన బాగలేదు, ఫుడ్ బాగలేదు, బుక్స్ ఇస్తలేరు. ఇప్పటి వరకు జాయిన్ అయ్యింది ఇప్పుడు 6 మంత్స్ అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా గురుకులాలలో ఎక్కడ కూడా ఏం స్పందిస్తలేరు. అలాగే మహిళా రక్షణ విషయమే కూడా చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు కూడా అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతున్నా కూడా ఎన్ని ప్రోగ్రామ్స్ చేసినా, ఎన్నిసార్లు ఎంత మీడియా తరఫున ఎంత ముందుకు తీసుకెళ్ళాలని మేము ఎంత ట్రై చేసినా కూడా మీకు ఎందుకు అస్సలు స్పందిస్తలేరు. మన ఎంపీ సీతక్క గారు కూడా ఒక మహిళనే, మరి ఆ అక్కకు కూడా ఎందుకు వినిపిస్తలేదని చెప్పేసి అంబేద్కర్ పూలే మహాజన సంఘం నుంచి మేము మహిళలము కోరుతా ఉన్నాం. మేము విజ్ఞప్తి అనుకుంటారా, మరి డిమాండ్ అనుకుంటారా, ఇంకేదన్నా అనుకోండి, మహిళా సమస్యల మీద మాత్రం మీరు ఎంత తొందరగా స్పందిస్తే అంత తొందరగా మీరు రిలీజ్ అయితే అంత చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎంత ఓపిక ఉంటుందో అంత ఆవేశం కూడా ఉంటుంది. మహిళలపైన జరుగుతున్న అత్యాచారాలకు ఇంకా ఓపిక అనేది ఇంకా చూస్తున్నారు మీరు. ఓపిక నశిస్తే మాత్రం ప్రభుత్వం మాత్రం పెద్ద ఉద్యమమే చేస్తుంది. ప్రజలము మేమందరం కలిసి ప్రభుత్వం మీద. అందుకే ఖచ్చితంగా మీరు అందరూ స్పందించి మాకు రెస్పాండ్ కావాలని చెప్పేసి ఆశిస్తూ జై భీమ్, జై పూలే, జై భారత్.